Om Namo Venkatesaya. Welcome back to my channel. ఎవరైనా కొత్తగా నా వీడియోస్ చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా 10 మంది భక్తులకైతే షేర్ అవుతుందండి. మనకి టీటీడీ నుంచి లేటెస్ట్ అప్డేట్ ఏమంటే, తిరుమలలో రథసప్తమి సందర్భంగా ఈ 3 రోజుల పాటు టోకన్లు అయితే రద్దు చేస్తున్నాడండి. స్లాటెడ్ టోకన్స్ అయితే మనకు తిరుపతిలో ఇస్తూ ఉంటారు కదా. రథసప్తమి పర్వదినాన తిరుమలలో 3 రోజుల పాటు సర్వదర్శనం టైం స్లాట్ టోకన్లను రద్దు చేస్తున్న టీటీడీ ప్రకటించింది. ఈ విషయాన్ని టీటీడీ ఈవో ధర్మారెడ్డి గారు అయితే స్పష్టం చేశారు. ఈ నెల 15, 16, 17 తేదీల్లో సర్వదర్శనం టైం స్లాట్ టోకన్లను రద్దు చేస్తున్నట్లు టీటీడీ ఈవో ధర్మారెడ్డి గారు అయితే ప్రకటించారు. రథసప్తమి నాడు వీఐపీ బ్రేక్ దర్శనం అయితే ఉండదు. వృద్ధులు, వికలాంగులు, చంటిపిల్లల తల్లిదండ్రులకు ప్రత్యేక దర్శనం ఉండదు. ఆ రోజు ఆర్జిత సేవలన్నీ రద్దు అవుతున్నట్లయితే తెలియచేశారండి. అంటే మనకి 3 రోజుల పాటు టైం స్లాట్ టోకన్లు అయితే మనకైతే తిరుపతిలో ఉండవు. ఈ విషయాన్ని గమనించుకొని భక్తులైతే తిరుపతికి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. తిరుమలకైతే వెళ్ళవచ్చునండి, బట్ సర్వదర్శనానికి అయితే వెళ్ళవచ్చునండి. ఈ విషయాన్ని భక్తులైతే గమనించగలరు. ఈ వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరొక వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు సెలవు. ఓం నమో వెంకటేశాయ.